హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు రంగనాయకమ్మ విరచిత అంశంగా మానవ తొక్కిసలాటలో మరణాలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మానవ తొక్కిసలాటలో మరణాలు, ఇక వినండి. తొక్కిసలాట మరణాలకు కారణాలు ఏమిటి? ఈ మధ్య ఒక పత్రికలో దేవుడి అరెస్ట్ అని ఒక మాట చదివి మొదటి క్షణంలో ఆశ్చర్యపోయాను. రెండో క్షణంలో అంత ఆశ్చర్యం ఎందుకు, అంతే మరి అనుకున్నాను. తన గురించి మానవులు అలా ఎందుకు అనుకుంటారో దేవుడికి తెలీదా? వైకుంఠంలో కానీ కైలాసంలో నుంచి కానీ కిందికి చూడడా? వైకుంఠం వైకుంఠం, కైలాసం కైలాసం అనుకుంటూ ఎన్నెన్ని దండుల దండుల మానవులు ఆ వైకుంఠం గుడికి అలాగే కుంభమేళకు వస్తున్నారో, ఇంకా ఇంకా రావాలనుకుంటున్నారో ఆ దేవుడు చూడడా? అందరూ పచ్చి భక్తులు, పండు భక్తులు, ఆడ మగ సుఖంగా ఇళ్లల్లో ఉండకుండా వైకుంఠం కోసం కైలాసం కోసమే, అందులో ఉన్న దేవుడి దర్శనం కోసమే బయలుదేరి పుణ్యం పేరున దారిలో తోటి భక్తజనం ఒత్తిళ్లతో కాళ్ళు కదలక ఎలాగో భక్తి గీతాలతో దేహాల్ని ఈడ్చుకుంటూ ముందుకే దేవుడి కోసమే వస్తున్నారు కదా. ఆ భక్తులు కనపడటం లేదా దేవుడికి? దేవుడికి ముందుగా కనబడేది సాధారణ భక్తులు కాదు, విఐపి వివిఐపి భక్తులు, అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్. అలాంటి వారెవరంటే రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు, గవర్నర్లు, ముఖ్యమంత్రులు, పెద్ద పెద్ద కోర్టుల జడ్జీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళ కుటుంబాలు, బంధుమిత్రులు, అనుచరులు, వగైరాలు వగైరాలు. వీళ్ళందరూ ప్రత్యేక దర్శనాలకు అర్హులు. స్వామివారు వీరిని ప్రత్యేక అతిథులుగా, ఆత్మీయ అతిథులుగా, ముఖ్య అతిథులుగా భావించి దర్శన భాగ్యం, పుణ్యస్నాన భాగ్యం కలిగిస్తారు. ఉన్నత హోదాల్లో లేని లక్షలాది సాధారణ భక్తులు మాత్రం క్యూలలో గంటల తరబడి నిలబడి వేచి చూడాలి. తొక్కిసలాటలో ప్రాణాలు తీసుకోవాలి. దేవుడి ముందు అందరూ సమానమే అంటారు కానీ అది నిజం కాదు. కొందరు ఎక్కువ సమానులు, కొందరు తక్కువ సమానులు. మూడు వందల రూపాయల టిక్కెట్లు కొని ప్రత్యేక దర్శనం పొందేవారు, పదివేల రూపాయల టిక్కెట్లు కొని ప్రత్యేక దర్శనం పొందేవారు. ఏ డబ్బు లేకపోయినా మంత్రుల, ఎమ్మెల్యేల సిఫార్సులు, ఉత్తరాలతో ప్రత్యేక దర్శనం పొందేవారు. ఇలా భక్తుల్లో వర్గాలు. విశేషం ఏమిటంటే ఇక్కడ కుల వివక్ష లేదు, వర్గ వివక్షే. డబ్బున్నవాడికే ప్రత్యేక దైవదర్శన భాగ్యం, ఆ స్నానఘట్టాల్లో మునిగే భాగ్యాలు. భక్తిలో డబ్బు పాత్ర గురించి రమణ మహర్షి చెప్పిన అద్వైత వేదాంతానికి లొంగిపోకముందు చలం రాసిన ఈ మాటలు వినండి. మీ దేవుడు మీ డబ్బుకి దాసుడు, మీ నంగి పూజలకి స్వార్థ ప్రార్థనలకి వశ్యుడు, దొంగ భక్త పరాధీనుడు అని ఆనాడు ఏది అద్వైత వేదాంతానికి లొంగకముందు చలం చెప్పిన మాటలవి. శ్రీశ్రీ మహాప్రస్థానానికి అదే చలం రాసిన యోగ్యతాపత్రం మీరు గమనించండి. అలాగే ఒకప్పుడు కమ్యూనిస్టు కవిగా పేరొందిన గజ్జల మల్లారెడ్డి అని ఆయన కూడా చక్కటి భావాన్ని కవితాత్మకంగా చెప్పాడు. తెలుగునాట భక్తి రసం తెప్పలుగా పారుతుంది, డ్రైనేజీ స్కీము లేక డేంజర్గా మారుతుంది. తెలుగునాటనే ఉందిలే, భారతదేశ వ్యాప్తంగా కుంభమేళాలు, ఈ జాతరలు, వీటి ద్వారా ఇంత గొప్ప కవిత్వం రాసిన ఆయన కూడా ఏది ఆ మల్లారెడ్డి తర్వాత కాలంలో ఆ డేంజర్లోనే పడ్డారని విన్నాను. మరి ఇటీవలి వైకుంఠ ఏకాదశి సందర్భంగా వేలాది మంది భక్తులు వైకుంఠ ద్వారం దగ్గర చేరారు. అట్లానే నిన్న మొన్న కుంభమేళ అనే జాతర పెద్ద కోట్లాది మంది కోట్లు కోట్లు తరలి వస్తున్నారనేటువంటి ఆ కుంభమేళ ఇలా హఠాత్తుగా జరిగిన తొక్కిసలాటలో తిరుపతిలో ఆరుగురు, అలాగనే నిన్న కుంభమేళ తొక్కిసలాటలో మరి అధికారికంగా ప్రకటించింది ముప్పై మందో నలభై మందో ప్రాణాలు తొక్కిసలాట్లో పోయినట్లు. స్త్రీలు, పిల్లలు, వృద్ధులు ఇలా నేల కూలి ప్రాణాలు వదిలేశారు.
అట్లా ఆ వేల మందిలో, కోట్ల మందిలో కానీ, హైకోర్టు జడ్జీలో, మంత్రులో, మరో రకం విఐపీలో లేరు సుమా. ఎందుకు లేరు? వాళ్ళు ఉండాలి అని కాదు నా ప్రశ్న. ఎంత విషాదం! దేవుడు చూస్తూ ఉంటే ఇలా జరిగింది. అది పడిపోయిన భక్తుల్ని దేవుడు చప్పున తన అభయహస్తాలతో లేవదీయలేడా? భక్తులు విశ్రాంతుల కోసం నడకలు ఆపి పడుకున్నారు కొందరు నేల మీద. అలా అనుకున్నాడా దేవుడు? వాళ్ళు పోతున్నారని గ్రహించి అభయహస్తంతో వాళ్ళ కళ్ళు తెరిచేలాగా చేయలేడా? అది నిజం కాదు. అన్నీ చేయగలడు దేవుడు, పరమశక్తిమంతుడు కదా. మరి ప్రాణాలు పోతుంటే ఆ ప్రాణాల్ని పట్టి వెనక్కి విసిరికొట్టలేడా? కుటుంబాలు, మరణించిన వారి కుటుంబాలు, వారి తల్లులు, భార్యలు, వాళ్ళ మరణాల ఏమైపోవాలి ఆ కుటుంబాలు? వారి బిడ్డలేమవుతారు? సామరస్యంగా గడిపే దాంపత్యాలైతే ఆ భర్తలేమవుతారు? దేవుడికి దైవత్వం ఎక్కడుంది? ఆ మరణాలేనా? దాదాపు ఎంతో మందికి గాయాలట. దేవుడు అభయహస్తం చాచితే ఆ భక్తులు ఆస్పత్రి మొహం చూడాల్సి ఉండేదా? ఏమిటిది? తనని చూడాలని పుణ్యస్నానాలు ఆచరించడానికి వచ్చి చచ్చిపోవడానికి కూడా సిద్ధపడతారు మనుషులు అని తెలియడం లేదా? ఇది తెలిసే వాళ్ళని రక్షించకుండా వదిలేశాడా ఆ దేవుడు? రాగానే పాదాభివందనాలు చేస్తారని కాళ్ళు చాచుకొని కూర్చున్నాడా దేవుడు? భక్తులకు కైలాసంలోనో వైకుంఠంలోనో ఆదరిస్తాడా? ఇళ్ల నుంచి బయలుదేరినప్పుడే తెలుస్తుంది కిక్కిరిసే జనాల గుంపులోకి దూరబోతున్నామని ఈ మనుషులకు కించిత్ జంకు లేదు. చావకుండా ఉన్న జనాలు, ఇళ్లల్లోనే ఉన్న జనాలు ఏం చెప్పుకుంటున్నారో దేవుడికి తెలుసా? చచ్చిపోయిన వాళ్ళు అదృష్టవంతులు. ఎంత అదృష్టం ఉంటే వైకుంఠం కైలాసం ద్వారాల ముందు ప్రాణాలు వదులుతారు అని. ఇంతకీ ఈ తొక్కిసలాటలో జరిగిన మరణాలకు కారణం ఎవరు? తోసుకొచ్చిన భక్తులా? వారికి అలాంటి నమ్మకం కలిగించిన దేవుడా? దీనికి జవాబు మరి ఏమిటో?
ఇక అలాగనే మొన్న ఆ మధ్య సినిమా తొక్కిసలాట సంఘటన గురించి చెప్పుకున్నాక ఇవన్నీ ఆలోచిద్దాం. ఆ మధ్య ఎర్రచందనం దొంగల నాయకుణ్ణి హీరోగా చూపిన ఒక సినిమా చూడటానికి ఆ హీరో అభిమానులు వేల సంఖ్యలో ఒక సినిమా హాలుకి ఎగబడిపోయారు. ఆ సినిమాకి ఆ సమయానికి ఆ హీరో కూడా వస్తున్నాడని, సినిమా హాలుకి దగ్గరలోనే ఉన్నాడని తెలిసి జనాలు గుంపులు గుంపులుగా తోసుకెళ్లారు. జనంలో తోపులాట, కదల్లేక కిక్కిరిసిన గుంపులు, ఒక తల్లి మరణం, ఒక పిల్లాడికి ప్రాణాపాయం, కొందరికి గాయాలు. ఆ కిక్కిరిసిన గుంపుల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఎలాంటి వారనుకోవాలి? నేల మీద ఒక మనిషి పడి ఉంటే ఆమెను లేవదీసే గుణం లేకపోయినా ఆమె మీద చెప్పులతో బూట్లతో తొక్కుకుంటూ వెళ్ళకూడదనే బుద్ధి అయినా ఉండదా? పాదాలకు స్పర్శలు లేవా? కాళ్ళు నేల మీద ఉన్నాయో పడిపోయిన పిల్లాడి మీద ఉన్నాయో స్పృహ ఉండదా? తప్పెవరిది? వెంటనే అనిపించేది ఏమిటంటే ఆ సినిమా జ్వరం పట్టుకున్న జనాల గుంపుల్లో ప్రతి ఒక్కరిది తప్పే అవదా? అసలు ఆ హీరో మొదటి రోజే ప్రేక్షకుల మధ్య కూర్చొని చూడాల్సిన అవసరము, తొందర ఎందుకు? కావాలంటే విడుదలకు ముందు చూసుకోలేడా? ఎందుకంటే ఆ సినిమా గురించి అంతకు ముందు దాకా ప్రీ రిలీజ్ ఫంక్షన్ల పేరుతో అనేక నగరాల్లో జరిగిన బహిరంగ సభల ప్రచారాలు సరిపోవా? సినిమా హాల్లోకి హీరో కూడా వస్తున్నాడంటే ఆ ప్రచారం తారాస్థాయికి ఎగిరి తర్వాత ఒకటి రెండు రోజుల్లో వేలల్లో లక్షల్లో జనాలు ఆ సినిమాను చూస్తే కోట్లలో కలెక్షన్లు వచ్చి పడతాయి. పెట్టిన పెట్టుబడికి మించి వంద రెట్లలో వేల రెట్లలో లాభాలే లాభాలు. పెట్టుబడికి అసలు జరగాల్సింది లాభాల ప్రవాహం. కాబట్టి ఈ తొక్కిసలాట మరణాలకి సినిమా పెట్టుబడికి ఉన్న లాభాల రందే కారణం. అలాగే వైకుంఠ ద్వార దర్శనం, కైలాస ప్రాప్తి, కుంభమేళాల్లో స్నానాలు, పుణ్యస్నానాలు, అక్కడ తొక్కిసలాటకు కూడా భక్తి పేరుతో ఆ దేవుణ్ణి పెట్టుబడిగా పెట్టి, ఆ పుణ్యాన్ని పెట్టుబడిగా పెట్టి ప్రభుత్వాలు నడిపే వ్యాపారమే కారణం. మొత్తం మీద సినిమా తొక్కిసలాటకైనా, భక్తి పుణ్యస్నానాల తొక్కిసలాటకైనా పెట్టుబడి అనేదే మూల కారణం. పెట్టుబడి అనేది ఎంతకైనా తెగిస్తుందని నూట నూట యాభై ఏళ్ల కిందట బ్రిటన్కి చెందిన డన్నింగ్ అనే కార్మిక నాయకుడు ఇలా అన్నాడు: తగినంత లాభం ఉంటే పెట్టుబడి చాలా ధైర్యం గలది. నిశ్చయమైన పది శాతం లాభం ఉంటే అది ఎక్కడైనా వ్యాపారం చేస్తుంది. నిశ్చయమైన ఇరవై శాతం లాభం పెట్టుబడికి ఉబలాటాన్ని పెంచుతుంది. యాభై శాతం లాభం అయితే సాహసాన్ని పుట్టిస్తుంది. లాభం వంద శాతం అయితే పెట్టుబడి మానవీయ నియమాలన్నింటినీ కాలరాయడానికి సిద్ధపడుతుంది. మూడు వందల శాతం ఉంటే పెట్టుబడి ఏ నేరం చేయడానికైనా సంకోచించదు, ఏ ప్రమాదానికి వెనుదీయదు. దాని సొంతదారుడికి ఉరిశిక్ష పడే అవకాశానికి కూడా. ఈ గొప్ప సత్యాన్ని మార్క్స్ మనకు చెబుతూ పెట్టుబడి దాన్ని గురించి ఇలా అంటాడు. వజ్యే అనే ఆర్థికవేత్త డబ్బు అనేది పుట్టుకతో ఒక చెంప మీద రక్తపు మరకతో జన్మిస్తుంది అంటుంది. కానీ పెట్టుబడి అనేది నకసిక పర్యంతం ప్రతి రోమకూపం నుంచి రక్తము మురికి కారుతూ జన్మిస్తుంది అని క్యాపిటల్ గ్రంథంలో ముప్పై ఒకటో చాప్టర్ చివరిలో ఉంటుంది ఈ అంశం. కాబట్టి దేవుడినో హీరోనో పుణ్యస్నానాలను కుంభమేళాలను ఇంకెవరినో అరెస్ట్ చేసి ప్రయోజనం లేదు. పెట్టుబడిదారి విధానాన్ని అరెస్ట్ చేయాలి. దానికి తగిన జ్ఞానాన్ని పొందడము, ఆ సిద్ధాంతాన్ని భక్తిలో సినిమా మత్తులో మునిగిన జనాలకి వివరించడము చెయ్యాలి అని రంగనాయకమ్మ గారు మానవ తొక్కిసలాటలో మరణాలు అనేటువంటి ఈ అంశంపై విశ్లేషణంగా అందజేసిన ఈ అంశాన్ని ఆలోచింపజేయడానికి మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.